डीएम का 4 नंबर नंबर 4 नंबर में तक पूछता इतना बोलते नमस्ते हां

రోజు పార్లమెంట్ ఎన్నికల ఎన్నికల కార్యక్రమం భాగంగా వంద వాటిలో ఈరోజు విస్తృతమైన పర్యటన ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది మరి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా మంచిగా స్పందిస్తూ బల్లరాబు నాయ్ గారికి పోటీ గతంలో ఎందుకంటే కేంద్ర మంత్రిగా ఉంది వారి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి వారి ప్రాంతంలో ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది ఆ వ్యక్తికే ఓటేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఓటరు కూడా హామీ ఇవ్వడం జరిగింది మరి పదమూడో తారీఖు రోజు జరిగేటువంటి ఎన్నికల్లో ఉదయం ఏడు గంటలకే ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఏపీఎంలో నాలుగో నెంబర్ ఉంటుంది బలరాం నాయక్ గారికి ఓటేసి అత్యధిక ఓట్లు మీ గెలిపించాలని కోరుతున్నాం బడుగు బలిగిన వర్గాల ఆశా జ్యోతి పేదల విన్నది బలరాం నాయక్ గారు ఈ ప్రాంతంలో అభివృద్ధికి పాటుపడాలంటే ప్రతి ఒక్కరు కూడా మనందరం కూడా చేతనిచ్చి